చెప్పు.
చట్నీ వేసి గారెలు.
చట్నీ
ఎందుకు అంత రైస్ పంపేసుకున్నారు? ఎందుకు?
ఒలిపోయిన బియ్యం అన్నీ.
ఆమెకి చేతిలో నేను జారిపోయినాయి బియ్యం.
ఇదిగో ఇదిగో ఈ చట్నీ వేసుకో, ఇది బాగుంటుంది.
టమాటా పచ్చడి.
ఇది వెరైటీ చింతకాయ, పచ్చి చింతకాయ చట్నీ.
మేము బ్యాక్గ్రౌండ్ కదా మేము అది.
నిజంగా పేపర్లో ఉన్నావులే.
అందరికి భలే ఫుడ్ పెడతావు చూడు కనకమ్మ, నీకు పుణ్యం రావాలి కనకమ్మ నీకు.
నీకు పెట్టినాను కదా, అందరికీ పెట్టింది వదిలే, మొత్తం తినేస్తున్నావు నువ్వు.
అందరికి బాగానే పెడుతున్నావు, పుణ్యం వచ్చిద్దిలే నీకు. ఆ చెయ్యి అలాంటిది నీది, పెట్టే చెయ్యి.
ఇప్పుడు నీకు ఏం కావాలి
బియ్యం నువ్వు అది చేపకూర వండితే కనకం.
అమ్మ? అన్నం పెట్టేసి అప్పుడు చేప వేస్తా.
ఇగో కాదు, ఇక్కడ జామకాయలు ఉన్నాయింది యాడి?
జాంకాయలు కదా పిచ్చోడు అవి, అవి టమాటాలు, పచ్చి టమాటాలు.
ఏంటి పచ్చి టమాటాలా?
అవు అయ్యి ఎందుకు నువ్వు తింటావని దాసేసా.
పచ్చి టమాటా పచ్చి టమాటాలా ఇవి? ఇవి పచ్చి టమాటాలా? ఏడన్నాయి పచ్చి టమాటాలు? టమాటాలు మన నేను తీసుకొని పోయానా?
నువ్వు తింటావని దానికి ఎంత గంటేసానమ్మా ఇలా. అమ్మా
అమ్మ నాకు పీకమ్మ, నీ దండం పెడతా. జామకాయలా అంటే పచ్చి టమాటాలు అంటావు నన్ను నువ్వు. ఇది అసలు న్యాయమేనా? చెప్పు.
అమ్మో కాదు, నేను టమాటాలు అన్నాను ఓకే, నువ్వు టమాటాలు ఊరుకోవాలి కదా.
పచ్చి టమాటా అంటే నా కళ్ళకు కనిపించట్లేదట, ఏంది అని చూస్తున్నా నేను.
చీ బాబా, నీకు తంతసేపు ఉన్నదమ్మా. అమ్మరమ్మ నువ్వు చేసాను మూడు దాచి, కానీ నా చేతితో పెట్టాలి ఎప్పుడైనా సరే, నువ్వు తీసుకోకూడదు అని దాని కింద గెంటేసాను షిరిడి నుంచి కేజీ కాయలు.
వద్దులే తినలే పాపం. ఎప్పుడు తెచ్చుకున్నాయి? ఎప్పుడు షిరిడి తెచ్చుకున్నావా? బా ఎంత తెలివి అసలు కనిపించవని నువ్వు ఎంత బాగా దాచిపెట్టుకున్నావు.
ఇప్పుడు మొన్న ఆరు దానిమ్మకాయలు, రెండు యాపిల్ కాయలు శుభ్రంగా పీసలు అయిపోయినాయి.
ఏడా?
ఇవి ఇవన్నీ చూసాను, దీనికి ఎందుకు గెంటేసాను, నువ్వు తింటావని పోయినాయి. అవి తినలేదు.
అదే అందుకే మరి దాచిపెట్టుకోకు, నేను తింటా.
తీ వెనకాల కాయలు తీసే, తీ వెనకాల కాయలు.
ఒక్క చోట పెట్టుకో కనుక, ఇక్కడ ఎందుకు పాడైపోతాయి, మర్చిపోతావు నువ్వు.
నువ్వు ఉన్నావు కదా కడుక్కొని తినడానికి. పెట్టు ఇక్కడ ఒకటి తీసుకో, రెండు నాకు ఒకటి నీకు.
కాయలు బాగున్నాయే. నువ్వు కళ్ళ ఎదురు పెట్టుకున్నావు అనుకో.
మరి నువ్వు తినేస్తావు కదా, నువ్వు తింటావనే నేను దాచేస్తున్నాను అలాగా.
నేను తిననులే కనుక, నేను తిన్ను. ఎందుకు తింటా? ఒకటి తింటా, అన్ని తింటానా
అబ్బో పొద్దున రెండు దేవుడి దగ్గర అరటిపళ్ళు రెండు తినేలేదా?
కనుక? అది అడిగే కనుక నేను తిన్నది, అడగకుండా తిన్నా చెప్పు.
ఇగో బియ్యం చూపించు.
అబ్బా మా కిస్మత్లో లేవండి బియ్యం, ఒలిగిపోయినాయి కనకమ్మ చేతిలో నుంచి.
ఎన్ని అడుగుతుంది భూదేవి ఆశపడ్డది.
హాస్పిటల్గా చేయి జారింది నీది.
చెయ్యే మరి భూదేవి ఆశపడితేనే మన చేతి బూతులు పడుతుంది.
చాలా బియ్యం పోగొట్టినావుగా.
అవి పై పై తీద్దామమ్మా, బాగున్నాయి.
గొద్దులే వదిలే, భూదేవి తీసుకున్నాయి వద్దు ఇంకా.
పైన
గొద్దు భూదేవికి అయ్యి.
ఏడు ఇరుకుల్లో ఏమున్నాయని చూస్తున్నాడు అమ్మాయి. నేను నేను ఎంత తీయగా అబద్ధం చూసావా?
అసలు ఎంత తెలివైందా నేను పచ్చితం.
కానీ అదే నేనైతే వదిలేస్తాను. ఓహో అక్కడ దాచుకున్నారని వదిలేస్తాను.
నువ్వైతే నమ్మేదానివి. ఆహా నాకు అనిపించింది పచ్చి టమాటాలు ఎట్టే ఎట్టెందుకు ఉంటాయని నేను చేయి పెట్టగానే జాంకాయ అది.
కాదు నిజంగా కూడా పచ్చి టమాటాలు ఆ సైజే ఉన్నాయి మన దగ్గర.
అమ్మ కనకమ్మ మోసం చేసినావు కనకమ్మ పచ్చి టమాటా అని.
అయ్యో చూడు పచ్చి టమాటాలు అలాగే ఉన్నాయమ్మా. ఏమి నువ్వు వచ్చిందమ్మా నాకు. అయ్యో చూసిన వాళ్ళు కూడా నువ్వేస్తారు. కనకమ్మ అబద్ధం ఆడినా నప్పదు.
అవును పచ్చి టమాటాలానే ఉన్నాయి అవి కూడా.
కింద ఉన్నాయి పచ్చి టమాటాలు.
నేను కూడా అదే అనుకున్నా, పచ్చి టమాటాలే అనుకున్నా, కానీ నమ్మాలనిపించలేదు నాకు.
ఇప్పుడు దీంట్లో కూడా రేగుపళ్ళు ఉన్నాయి చూసుకో.
దేంట్లో ఉన్నాయి
ఇగో కింద రేగుపళ్ళు ఉంటాయి చూడు, పెద్ద తిన్న వదిలేనా అవి ఉంటాయి.
రేగిపళ్ళా? అవి కూడా తెచ్చినాను షిరిడి నుంచి.
ఇక్కడ కొన్నాను కేజీ. వీడు అమ్ముతా అంటే ఎవడు మన ఇక్కడ కింద బండదాన్ని కూడా అమ్ముతున్నాడు. ఫస్ట్ బేరం నాదే.
అవును ఏంది రేగి పండ్లు ఉన్నాయి ఇందులో నిజానే?
నీ ఒకటి తీసుకు నాకు ఒకటి పెట్టు. అక్కడ
ఒకటి కాదు ఓ చాలా ఉన్నాయిగా.
కేజీ కొన్నాను, అర కేజీ తినేసాను అక్కడ షిరిడీలో. చూడు ఉంటే పడిపోతే
ఇవన్నీ నువ్వు ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టకు.
ఇవి దీంట్లో తిని ఫ్రూట్స్ అన్ని దీంట్లో. నువ్వేం తింటున్నావు? టమాటాలు తింటున్నావు చూడు.
టమాటాలు కాదు, ఇదేదో నిమ్మకాయ వచ్చిందమ్మా.
నిమ్మకాయలు ఉన్నాయి మూడు.
ఇదో నిమ్మకాయ ఇక్కడ పెట్టిన, రేగిపళ్ళు మాత్రం ఇందులో వేస్తున్నా. టమాటాలు కూడా రేగిపళ్ళలానే ఉన్నాయి, ఇంకా లేవు అంతే ఉన్నాయి. నిమ్మకాయ, జామకాయలు, నిమ్మకాయలు, రేగిపళ్ళు ఒకేలా ఉన్నాయి అన్నీ. ఇగో రేగికాయలు తింటావా?
నువ్వు అక్కడ పెట్టు. నా ముద్ద నా ముద్ద వెనకాల తిరక్కు నువ్వు.
వద్దులే కనకం,
తప్పు మా పాట. దేవుడు అవే మనం నాటి నువ్వు ఆ వాళ్ళు వదిలేస్తావు కదా, నా నాలుగుతో తినిపించాలి.
వద్దు కనకం, భూదేవికి వేసేయి.
ఏదో వేషం చేయకు.
అయ్యో నా మాట నేను చెబుతున్నాను, నువ్వు పడేయకపోతే ఇప్పుడు నేను పడేస్తా చేతిలో గుంజుకొని.
ఇవి ఏంటివి?
వద్దు అన్నగా వద్దు, పక్షులకు కూడా వద్దు.
పక్షులు పెడతాను.
లోపల చేపలు ఉంటాయి, అవి తింటాయి, వదిలేయి.
వేషం చేయకు.
అవి తినే పురుగులు ఉంటాయి కొన్ని, అవి తినేస్తాయి.
అయ్యో ఎన్నున్నాయి చూడు.
వద్దు పడేయి.
నువ్వు యాక్షన్ చేయకే, నువ్వు అసలు ఇలా ఎందుకు వచ్చావు?
నువ్వు యాక్షన్ చేయకు. అసలు నువ్వెందుకు ఇలా వచ్చినావు అనే నేను వచ్చిన, నాకు అర్థమయ్యే వచ్చా నిన్ను.
నాటకం ఆడుతున్నాడు.
వద్దు కనకం, అయ్యో మంచిగా చెప్పినప్పుడు ఇను.
తప్పమ్మా, నా చేదత్తం నాది, నీ చేదత్తం నీది.
నేను మంచిగా చెప్పినప్పుడు నువ్వు ఇను. వద్దు అన్నగా ఆ కొద్దిగా బియ్యం ఏం కాదు కనకం, ఇరవై రూపాయలు లాస్ అనుకో, వదిలేయి వదిలే అన్నప్పుడు వదిలేయి, వద్దన్నగా.
నువ్వు వీడియోలో యాక్షన్ చేసావనుకో,
వీడియోలో కాదు సీరియస్ నిజం. వీడియోలో అయితే అయ్యయ్యో ఎత్తింది ఎత్తింది కనకమ్మ బియ్యం ఎత్తింది బియ్యం ఎత్తింది అనేవాడిని.
అది అలా కింద వదిలేసానో చూడు.
మరి ఆ బియ్యం కింద పడ్డేది తింటుంది అనేవాడిని. వద్దు వదిలేయి,
అక్కడ పక్షులకు పెట్టు, పైన పైన పెట్టు, మేక పెట్టు.
ఆడ పెడతా పో. కింద పడ్డాయి తినకూడదు.
ఏంటి?
బియ్యం కింద పడ్డాయిలే పక్షులు తింటాయి అని ఇక్కడ పెడుతున్నా.
పైకి పెట్టు, పైన పెట్టు. ఎక్కడ పైన పెట్టి ఇక్కడ
పైన పెట్టానా? పైన పెట్టేస్తాలే.
ఇక్కడ ఏమొస్తా వచ్చింది మనకు తెలియదు.
ఏవో ఒకటి కాకులో అవో ఇవో వచ్చి తింటాయి కదా.
పైన వస్తా, పైన పైకి.
నువ్వు జాగ్రత్త చేస్తావు కానీ యాగవు ఎందుకో. ఏ రేగిపళ్ళు తెచ్చినా రెండు ఎటు పోయినాయి?
ఇది ఎక్కడ పెట్టొద్దు, అక్కడే పెట్టమ్మా. ఇక్కడ పెడితే ఎక్కట్లేదు.
ఎక్కుతుంది, నువ్వు కదిలియక దాన్ని.
ఎక్కడ ఎక్కింది? అదిగో అక్కడ పైన పెట్టు.
వదులు. పైన కాదు అసలు అక్కడ లేదా, అక్కడ అది తీసినావు నువ్వు అందుకు, లేకపోతే ఇప్పటికి ఛార్జింగ్ ఎక్కేది.
ఓహో అంతగా అవును.
రైస్ పెట్టినావుగా. కూర వండుతావా వండవా చేపలది?
వండుతా. నువ్వు కంగారు పెట్టావనుకో, కంగారు పెడితే నువ్వు బయటికి వెళ్ళిపోయి తినే అంతే.
నువ్వు ఎండు చేపల కూర వండు.
వండితే అది పెట్టు, అట్లాగా పప్పు ఉన్నది పులుసు పెట్టుకుంటా.
ఓకే. ఈ నీ రూమ్లో భలే చల్లగా ఉంటుందమ్మా, చలి పడుతుంది. ఎందుకనంటే ఎండాకాలంలో చల్లగా ఉంటుందా?
చల్లగా ఉంటుంది. రెండో సంవత్సరం సంవత్సరం వెళ్ళిపోయింది.
ఎందుకంటే గోడలన్నీ నెమ్ము నెమ్ముగా ఉన్నాయి, అందుకే చల్లగా ఉంది. గుమ్మడికాయ మాత్రం భలే ఉంటుంది పాడవకుండా.
దా పాడోదా అవుతుంది, పాడవుతుంది.
పాడవదుగా అది, ఎప్పటిదో ఇప్పుడుది కాదు అది.
మూడు రోజులు అవుతుంది. షిరిడీకి వెళ్ళక ముందు నైట్ తెచ్చుకున్నాను.
మరి అప్పటిది ఇప్పటి వరకు ఉందంటే గ్రేటేగా, పాడవకుండా. పండిపోయిందా? కానీ పపాయకాయ పండిపోయింది, పాడు చేసిన దాన్ని.
అది నలభై రూపాయల కాయ.
నన్ను తినలేదు, నువ్వు తినలేదు.
ఎప్పుడు వాడిది ఇచ్చినవి అలాగే పాడైపోతాయమ్మా అక్కడ ఉండి.
నాకు చెప్పుంటే అవి అయిపోయాయి అసలు, వేస్ట్ చేసిన దాన్ని. ఆ ద్రాక్ష పండ్లు కూడా అంతే వేస్ట్ అయినాయి.